కేసీఆర్ కుమార్తె తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు Kavitha చేస్తున్న విమర్శల దాడికి Harish Rao ఉక్కిరిబిక్కిరవుతున్నట్లే కనిపిస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్సీ Kavitha సస్పెన్షన్ తర్వాత Harish Rao వర్సెస్ Kavitha అన్నట్లుగా వార్ మారిపోయింది. అయితే Harish Rao విషయంలో Kavitha విపరీతమైన దూకుడు ప్రదర్శిస్తూ ఆరోపణలు గుప్పిస్తుంటే Harish Rao మాత్రం కౌంటర్ అటాక్ ఇవ్వకుండా సైలెంట్ అయిపోయారు. అసలు Kavitha రోజు అంతలా ధ్వజమెత్తుతుంటే ట్రబుల్ షూటర్గా పేరున్న హరీష్ ఎందుకు మౌనంగా ఉంటున్నారన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది.
ఎమ్మెల్సీ పదవికి రాజీనామా ప్రకటించి బీఆర్ఎస్ నుంచి బయటకొచ్చిన కల్వకుంట్ల Kavitha విషయానికొచ్చేసరికి ట్రబుల్ షూటర్గా పేరున్న మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే Harish Rao కాస్త బబుల్ షూటర్ అయిపోయారనే టాక్ సిద్దిపేట జిల్లాలో నడుస్తోందట. సాధారణంగా Harish Rao మీద ఎవరైనా చిన్న ఆరోపణ చేసినా ఆయన ఊరుకునే రకం కాదు. వెంటనే కౌంటర్ అటాక్ మొదలు పెట్టేస్తారు. పకడ్బందీ ఆరోపణలో ఛాలెంజ్లో విసిరే నైజం హరీష్ రావుది. అలాంటిది Kavitha విషయానికొచ్చేసరికి మాత్రం ఆయన మౌనమునిగా మారిపోవటం ఆయన అనుచరులకే ఆశ్చర్యం కలిగిస్తోందట. కేసీఆర్ కుమార్తె కనుక Kavitha ఆరోపణలపై స్పందిస్తే పెద్ద సారుకు కోపమొస్తుందని ఆయన భావిస్తున్నారా, లేక మాట్లాడితే Kavitha హోదా పెంచిన వాడినవుతానని ఆలోచిస్తున్నారా అనేది చర్చనీయాంశంగా మారింది. బీఆర్ఎస్ పార్టీలోని అంశాలపై కేసీఆర్కు Kavitha లేఖ రాసినప్పటి నుంచి పార్టీకి రాజీనామా చేసే వరకు తనకు వ్యతిరేకంగా హరీష్ వర్గీయులు సోషల్ మీడియాలోనూ వార్తా కథనాలను విస్తృతంగా ప్రచారం చేశారని Kavitha భావిస్తున్నారట. Kavitha విషయంలో Harish Rao మౌనంగా ఉన్న ఆయన మనుషులు వ్యక్తిగత దాడి చేశారని Kavitha ఫీలవుతున్నారట. దీంతోని హరీష్ రావుపై అవినీతి ఆరోపణలు చేస్తూ ఆయన ట్రబుల్ షూటర్ కాదు, బబుల్ క్రియేటర్ అనే విధంగా చెలరేగిపోతున్నారట. ఆ క్రమంలో నేరుగా హరీష్ పై Kavitha యుద్ధం ప్రకటించిన పరిస్థితి. తన కుటుంబంలోని ముగ్గురి మధ్య చిచ్చు పెట్టడానికి చూస్తున్నారని Kavitha ఆరోపిస్తున్నారు. అన్న కేటీఆర్కు Harish Rao విషయంలో అప్రమత్తంగా ఉండాలని Kavitha జాగ్రత్తలు కూడా చెప్తున్నారు. అందులో భాగంగానే బతుకమ్మ వేడుకలను Harish Rao ప్రాతినిధ్యం వహిస్తోన్న నియోజకవర్గంలోని చింతమడకలో ప్లాన్ చేశారనే చర్చ జరుగుతోంది. అయితే బతుకమ్మ వేడుకల్లో పాల్గొనేందుకు వెళ్లాల్సిన Kavitha ను అడుగడుగునా హరీష్ వర్గీయులు అడ్డుకునే ప్రయత్నం చేశారంటున్నారు. స్థానిక మాజీ సర్పంచ్ ఇంట్లో బతుకమ్మ వేడుకలు నిర్వహించాల్సి ఉన్నప్పటికీ బీఆర్ఎస్ పెద్దల నుంచి వచ్చిన ఒత్తిడితోనే వేరే చోట Kavitha బతుకమ్మ పేర్చి కార్యక్రమం నిర్వహించాల్సి వచ్చిందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. రాజీనామా తరువాత సిద్దిపేట జిల్లాకొచ్చిన Kavitha హరీష్ పేరెత్తకుండానే రాజకీయంగా హాట్ కామెంట్స్ చేశారు. సిద్దిపేట రావాలన్నా చింతమడక రావాలన్నా అదేదో ప్రైవేట్ ప్రాపర్టీలాగా కేజీఎఫ్ లాగా ఎవరు రావాలన్నా ఆంక్షలు నడుస్తున్నాయని విమర్శలు గుప్పించారు. సిద్దిపేటలో ఎవరి ఆంక్షలు పనిచేయవని వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేశారు Kavitha. అయితే Kavitha కామెంట్స్ కు హరీష్ రియాక్షన్ తీసుకునేందుకు ప్రయత్నించినా నో కామెంట్స్ అనే సమాధానమే వస్తోంది. అయితే Kavitha కామెంట్లకు హరీష్ నుంచి సమాధానం రాకపోయినా ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ నుంచి మాత్రం కౌంటరొచ్చింది. ప్రతి నియోజకవర్గానికి హరీష్ వంటి ఎమ్మెల్యే కావాలని జనం కోరుకుంటారని, ఒక సెలబ్రిటీలా వచ్చి చేతులూపేసి వెళ్లిపోతే కుదరదని Kavitha కు దేశపతి కౌంటర్ ఇచ్చారు.
ఇవాళ తెలంగాణలో ఉన్న ప్రతి నియోజకవర్గం కూడా మాకు Harish Rao గారు లాంటి ఎమ్మెల్యే ఉంటే బాగుండు అని అనుకునే స్థాయికి ఆయన సిద్దిపేట తీసుకుపోయినారు. వట్టిగా రాదు కదా మెజారిటీ, ఎంత ప్రేమ పెంచుకుంటే వస్తుంది. ఉత్తగా ఏదో సెలబ్రిటీ లాగా ఇట్లా చేతులు ఊపితే వస్తుందా? వచ్చేసి ఏదో ఫ్లెక్సీలు పెడితే వస్తుందా? పై పై మాటలతో వస్తుందా? కాదు కదా. తెలంగాణ ఉద్యమం ప్రారంభమైన ఉద్యమం కోసం ఆయన రాజకీయాల్లో ప్రవేశిస్తే ఈ రోజు వరకు ఆయన ఓటమి ఎరుగని నాయకుడు. ఓటమి అనేది సిద్దిపేట అంచులకి Harish Rao దరిదాపుల్లో కూడా వస్తుందంటే ప్రజల గుండెల్లో ఆయన గూడు కట్టుకొని ఉన్నాడు. దాని వెనుక ఆయన తదేక దీక్ష ఉన్నది, నిరంతర శ్రమ ఉన్నది. ఆయన వ్యక్తిగత జీవితాన్ని వదులుకొని ప్రజల మధ్యనే ఉంటూ నిరంతరం ప్రజలే ధ్యాసగా శ్వాసగా ఆయన పరితపిస్తున్నాడు. కనుక ఇవాళ సిద్దిపేట కానీ ఇన్ని కోణాల్లో అభివృద్ధి ఉంది. తెలంగాణ అభివృద్ధిలో కూడా కేసీఆర్ అడుగుజాడల్లో ఆయన చేసినటువంటి కృషి అడుగడుగునా ఇవాళ కనబడుతుంది.
ఇదే సమయంలో జాగ్రత్త నుంచి దేశపతికి వార్నింగ్ కూడా వెంటనే వచ్చేసింది. కాళేశ్వరం కూలితే కేసీఆర్ తప్పు, అదే నీళ్లొస్తే హరీష్కు క్రెడిట్ ఇవ్వటం వారికి అలవాటుగా మారినట్టు జాగ్రత్త నుంచి ట్వీట్ వెలువడింది. మొత్తానికి హరీష్ ఎంత సైలెంట్ గా ఉంటున్నా Kavitha అటాక్ ధోరణిలోనే వ్యవహరిస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి మొదలుకొని గతంలో పార్టీ మీద చేసిన కుట్రలు, పార్టీలో తన వర్గాన్ని పెంచి పోషించిన తీరు, కొంతమంది ఎమ్మెల్యేలకు చేసిన ఫండింగ్ గురించి ఆమె చాలా క్లియర్ గా హరీష్ ను దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకెవరైనా నాయకులు ఈ ఆరోపణలు చేశారంటే అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేకపోవచ్చు. కానీ కేసీఆర్ కుమార్తెగా Kavitha కు బీఆర్ఎస్లో జరిగే ప్రతి అంశం తెలిసే అవకాశం ఉండడంతో హరీష్ ఆచితూచి వ్యవహరిస్తున్నారంటున్నారు. హరీష్ మౌనమే Kavitha ఆరోపణలకు బలం చేకూరుస్తున్నాయన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇన్నాళ్లు హరీష్కు మద్దతుగా ఉన్నవాళ్లు సైతం Kavitha ఆరోపణలు నిజమేనా అని చర్చించుకుంటున్నారట. సమాధానం లేనప్పుడే తమపై కౌంటర్లకు నాయకులు సైలెంట్ అవుతారని హరీష్ రావే చాలా సందర్భాల్లో చెప్పారు. మరి Kavitha విషయంలో ఆయన చేస్తున్నదేంటి? ఎందుకు తనపై వచ్చిన ఆరోపణలు నిజం కాదని చెప్పలేకపోతున్నారనేది పొలిటికల్ సర్కిల్స్లో చర్చకు దారితీస్తోంది.